హాయ్, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel. మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఒక ముఖ్యమైన వార్తతో మన ముందుకు రావడం జరిగింది. అది డబ్బులు ఉన్నవారైనా లేనివారైనా ఎవరైనా కూడా ప్రాణం మీదకి వచ్చిందంటే డబ్బుల విషయంలో వెనుక ముందు పోరు. అలాంటి వారిని ఆసరా చేసుకొని ఆసుపత్రులు డబ్బే ఏకైక లక్ష్యంగా పెట్టుకొని డబ్బు దండుకుంటున్న హాస్పిటళ్ళు చాలా బోలెడన్ని ఉన్నాయి. అవి కొన్ని సంఘటనలు జరిగినప్పుడు అవన్నీ వెలుగులోకి వస్తాయి. మన హన్మకొండలో చాలా హాస్పిటళ్ళు ఇప్పటివరకు అలా గతంలో జరిగాయి. ఇప్పుడు కొత్తగా అంటర్ రోడ్డు శాయంపేట దాటిన తర్వాత ఏదైనా, ఒక నిమిషం, ఫార్వర్డ్ చేద్దాం గ్రూప్లో. హైడ్రామా జరిగిందట. హైడ్రామా అంటే చనిపోయిన వ్యక్తికి బతికున్నట్టు ట్రీట్మెంట్ చేస్తున్నట్టు యాక్షన్ చేయడం జరిగింది. అది మన మెడికవర్ హాస్పిటల్లో ఈ సంఘటన జరిగిందట. చనిపోయిన వ్యక్తికి గంటల పాటు, మెడికవర్ అంటే హాస్పిటల్ తెలిసి కొత్త మొన్న రీసెంట్గా స్టార్ట్ అయింది. అది మరి పేరొందిన నాయకులదే. మన అంటర్ రోడ్ జూ పార్క్ దాటిన తర్వాత, శాయంపేట దాటిన తర్వాత ఈ భద్రకాళి బండుకు పోయే ముందు లెఫ్ట్ సైడ్ ఉంటుంది. మెడికవర్ హాస్పిటల్లో అలజడి, చనిపోయిన వ్యక్తికి గంటల పాటు చికిత్స పేరుతో డ్రామా, బంధువులపై బౌన్సర్లతో దాడి ఆరోపణలు. Warangal మెడికవర్ హాస్పిటల్లో మృతుడి దేహాన్ని ఇవ్వడానికి నిరాకరించి అదనపు మొత్తం డిమాండ్ చేసిన ఘటన పెద్ద ఎత్తున కలకలం రేపింది. అప్పటికే మరణించిన వ్యక్తికి 3 గంటల పాటు చికిత్స అందించామని వైద్యులు చెప్పడం, అనంతరం డ్యూటీ లేని డాక్టరు చావు కబురు చల్లగా చెప్పిన తీరు పట్ల బంధువులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
మృతుడి కుటుంబ సభ్యులు తెలిపారు. చికిత్స పేరుతో హాస్పిటల్లో 80,000 రూపాయలు అదనంగా డిమాండ్ చేసిందని, దీనిపై అభ్యంతరం తెలియజేసిన కుటుంబ సభ్యులపై హాస్పిటల్కు చెందిన వ్యక్తిగత బౌన్సర్లు దాడి చేసినట్లు వారు ఆరోపించారు. ఈ ఘటనలో ఆసుపత్రి వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. బంధువులు అక్కడే బైఠాయించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. గందరగోళం తారస్థాయికి చేరడంతో చివరికి సంతకం పెట్టి బాడీ తీసుకెళ్లండి అంటూ హాస్పిటల్ సిబ్బంది బంధువులకు తెలిపారు. మృతుడి కుటుంబ సభ్యులు హాస్పిటల్పై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నట్లు సంఘటన సమాచారం. ఈ ఘటనపై విచారణ జరగాలని ప్రజలు కూడా కోరుతున్నారు. ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అనేది తెలియదు. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు ఉంటుంది వర్షను. కొందరు డబ్బులు కట్టలేక కూడా ఇట్లా యాక్షన్ చేస్తారు, కొందరు నిజంగా కూడా అట్లా చేస్తారు. మరి ఏదైనా కూడా ఇలా చేయడం అనేది డాక్టర్లు అనేది కమర్షియల్ అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తే కొన్ని కోట్ల రూపాయలు అవుతాయి. ఆ కొన్ని కోట్ల రూపాయలు కూడా కేవలం కొన్ని నెలల పాటే, కొన్ని సంవత్సరాల 1-2 ఇయర్స్లోనే మొత్తం మీరు కూడా రికవరీ చేసుకునేందుకు ప్రయత్నాలు కూడా చేస్తారు. చాలామంది హాస్పిటల్లో అట్లే ఉన్నారు కొందరు. అలాగే మేడారం జాతర పనులకు పరిశీలిస్తున్న మంత్రి సీతక్క. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారక్క జాతర 2026 ఏర్పాట్లకు రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి శ్రీమతి దనసరి అనసూయ సీతక్క శనివారం పరిశీలించారు. జాతర కోసం జరుగుతున్న పనులలో ఎలాంటి నాణ్యత లోపాలు ఉండదని, ప్రతి పనిని సమయానికి పూర్తి చేసి జాతర ప్రారంభానికి ముందే ప్రజలకు అందుబాటులోకి తేవాలని మంత్రి సీతక్క అధికారులను ఆదేశించారు. మంత్రి ఆదేశాల మేరకు ములుగు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ రేగా కళ్యాణి, వివిధ శాఖల అధికారులు తదితరులు ఈ పరిశీలన కార్యక్రమంలో పాల్గొన్నారు. గట్టమ్మ దేవాలయం వద్ద పార్కింగ్ ఏర్పాట్లకు పరిశీలించిన ఎస్పీ, డిఎఫ్ఓ. గట్టమ్మ దేవాలయం వద్ద ప్రభుత్వం మరియు ప్రైవేట్ వాహనాల పార్కింగ్ ఏర్పాటు కోసం ములుగు జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్, డిఎఫ్ఓ రాహుల్ జోదవ్ సంయుక్తంగా పరిశీలనలు చేపట్టారు. గట్టమ్మ ప్రాంతంలో అందుబాటులో ఉన్న స్థానాలను పోలీసులు, అటవీశాఖ అధికారులు కలిసి పరిశీలించి పార్కింగ్కు అనుకూలమైన ప్రదేశాలను గుర్తించారు. జాతరకు వెళ్తున్న భక్తులు గట్టమ్మ వద్ద ఆగి మొదటి మొక్కులు సమర్పించుకునే పరంపర ఉండడంతో పెద్ద ఎత్తున భక్తులు వచ్చే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలో ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్లు ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ తెలిపారు. ఫిబ్రవరి ఇంకా 2 నెలల అయితే మనకు మేడారం సమ్మక్క సారక్క జాతర అతిపెద్ద జాతర వస్తుంది. ప్రపంచంలోనే మొట్టమొదటి మహాకుంభమేళ లెక్క ఇది మనకు జాతర. వాస్తవంగా ఆ రోడ్డు కూడా వర్క్ దాదాపుగా కొంచెం అటు ఇటు అయిందనుకుందాం. సరే, అది కాకపోయినా పర్లేదు. కానీ ఇప్పుడు మనం కటాక్షపూర్ వద్ద ఫ్లైఓవర్ బ్రిడ్జి చెరువు వద్ద ఏదైతే ఉందో ఇంతవరకు అయితే వర్క్ కాలేదు. అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. ఆ బ్రిడ్జ్ ఒకటి కంప్లీట్ అయిపోతే బాగుండు. మరి జాతర కూడా ఎప్పుడు వస్తుంది ఇంకా తన ముందే తెలుసు, అయినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం గమనార్హం. సొంతగుటికి మాజీ ఎంపీటీసీ భూపాలపల్లి గండ్ర వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో కాజీపురంలో టీఆర్ఎస్కు ఎదురుదెబ్బ. కాంగ్రెస్లోకి చేరిన మాజీ సర్పంచ్ నజీర్, మాజీ ఎమ్మెల్యే ముచ్చ ఆధ్వర్యంలో టీఆర్ఎస్లోకి చేరిన 30 కుటుంబాలు. ఇక్కడ అశ్వారావుపేట మండలం అనంతాల గ్రామం. ఇంకా వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. పెండింగ్లో ఉన్న ఉద్యోగులకు బిల్లులకు 707.30 కోట్ల విడుదల. ఉద్యోగుల సంఘాలకు హామీ ఇచ్చినట్లు పెండింగ్లో ఉన్న ఉద్యోగుల బిల్లులకు 707 కోట్ల విధులను విడుదల చేయాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆదేశాలు జారీ చేశారు. ఉప ముఖ్యమంత్రి సూచనలు అనుసరిస్తూ ఆర్థిక శాఖ అధికారులు నవంబర్ నెలకు సంబంధించిన పెండింగ్ బిల్లులు సంబంధించి కోట్ల రూపాయల విడుదల చేశారు. ఉద్యోగ సంఘాలకు ఇచ్చిన హామీలో భాగంగా ప్రతి నెల 7,000 కోట్లకు పైగా విడుదల చేస్తున్నారు. దీని కొనసాగింపు పెండింగ్గా ఉన్న ఉద్యోగుల బిల్లులను క్లియర్ చేయడానికి ఆర్థిక శాఖ ఈ నెలలో 707.30 కోట్ల విడుదల చేసింది. నవంబర్ విడతలతో ప్రజాప్రభుత్వ వాగ్దాన చేసినట్లుగా వరుసగా 4 నెలలు ఉద్యోగుల బకాయిలను క్లియర్ చేసింది. ఈ బిల్లులలో గ్రాట్యుటీ, జీపీఎఫ్, సరెండర్ లీవ్, వివిధ అడ్వాన్సులు ఉన్నాయి.
ఆ గ్రామ పంచాయతీలో ఏముందో అనగనగా రాయనవారి పట్నం, అదేనండి రాయపట్నం. గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవి కోసం మధిర మండలంలోని ఆ గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవికే అత్యధికంగా నామినేషన్ 13 వేసి ప్రథమ స్థానంలో నిలిచింది. రాయపట్నం గ్రామం మధిర మండలంలోని అత్యధికంగా నామినేషన్లు రకాలు ఇవ్వడంతో ఆ గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవికి ఎందుకు అంత డిమాండ్? యూనివర్సిటీలో ఏర్పాటు జిల్లా ప్రజలకు మేలు జరగనుంది. ఎమ్మెల్యే జారా. ఏజెన్సీ దళితులపై జరుగుతున్న అన్యాయాన్ని ఇక భరించం. నామినేషన్ స్వీకరణ కేంద్రాలను సందర్శించిన additional DSP law and order. ఇక్కడ ఇది ఖమ్మం. ఓన్లీ మనం ఏదైతే హెడ్లైన్స్ కరెక్ట్ అందరికీ ఉపయోగపడే హెడ్లైన్స్ మాత్రమే చదువుకుందాం. ఎందుకంటే మిగతా కాయన్నీ కూడా ఎవరికి ఒక్కరికో ఇద్దరికి అవసరం పడ్డాయి, మనకు అవసరం లేదు. అందరికీ కూడా తెలిసేటియే మనం వార్తలు చదువుకుంటే మనకు ఉపయోగకరంగా ఉంటుంది. అది మన తెలంగాణలో ఎక్కడైనా పర్లేదు, కానీ అలాంటి వార్తలేమో ఈరోజు లేవు. ఒక్క నిమిషం మళ్ళీ చూస్తా, లైన్లో ఉండండి. అలాగే ఇప్పుడు మీరు ఇప్పటివరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈనాడు పేపర్లో బ్రేకింగ్ న్యూస్ తాజా వార్తలు ఏమున్నాయో చూద్దాం ఒకసారి.
దిత తుఫాన్ ప్రయాణికులకు ఎయిర్ ఇండియా అలర్టు. భారీ వర్షం, బలమైన గాలులతో చెన్నైకి రాకపోకలు సాగించే విమానాలకు అంతరాయం. దక్షిణాదిన మరికొన్ని నగరాలకు విమానాలపై ప్రభావం ఉండే అవకాశం. కమ్యూనికేషన్ యాక్సెస్ కేంద్ర కీలక ఆదేశాలు. సిమ్ ఉంటేనే యాప్ పనిచేసేలా చూడాలని ఆదేశం. వెబ్ బ్రౌజర్లు 6 గంటల తర్వాత లాగౌట్ అయ్యేలా చూడాలని యోచన. ఐబొమ్మ నిర్వాహకుడు రవిని కోర్టులో హాజరుపరిచిన పోలీసులు. ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవికి బదులు ఇమ్మంది అని పడుతుంది. ఇది 2-3 సార్లు చూసిన 2 రోజుల కాంచి. రెండో విడత కస్టడీ పూర్తి. కస్టడీలో ఇమ్మడి రవిని 3 రోజులు ప్రశ్నించిన పోలీసులు. రెండోసారి కస్టడీలో కీలక సమాచారం సేకరించిన పోలీసులు. ఏముండదు సమాచారం ఉండదు, తొక్కుండదు, తోలు ఉండదు. ఈయన చేసేది ఇక్కడ ఉన్నటువంటి కాదు. ఇమ్మడి రవి అంటాడు చాలా మంచివాడు, మనందరికీ దేవుళ్ళు అంటాడు. అందరూ ఇప్పుడు సినిమా థియేటర్ పోవాలంటే ఒక వ్యక్తి పోవాలంటే 200-300 నుంచి 500 రూపాయలు ఖర్చు అవుతుంది. అట్లాంటివి మనకు ఫ్రీగా చూపించాడు. అతను డబ్బులు సంపాదించుకుంటే సంపాదించుకోవచ్చు వేరే రకంగా, కానీ మనకైతే మేలు చేశారు. ఈ డైరెక్టర్లకు వీళ్ళు వాళ్ళకు వీళ్ళు సంపాదించుకోవడానికంటే మనకు మేలు చేయడం జరిగింది. తొలి విడత పంచాయతీ ఎన్నికలు ముగిసిన నామినేషన్ల గడువు. ఉపసంహరణ చేసుకోవడానికి డిసెంబర్ 3 అంటే ఇలా ఫస్ట్ తారీఖు, రేపు ఎల్లుండి వరకే ఉంది, అయిపోయింది. మునీరాబాద్ వద్ద ఓఆర్ఆర్పై రోడ్డు ప్రమాదం. మేడ్చల్ ఓఆర్ఆర్పై కారు గ్యాస్ ట్యాంకర్ ఢీకొని ట్యాంకర్ డ్రైవర్ మృతి. కారును ఢీకొట్టి చెట్ల పొదల్లోకి దూసుకెళ్లి బోల్తా పడిన ట్యాంకర్. మన రింగ్ రోడ్ మీద, హైదరాబాద్ రింగ్ రోడ్ మీద జరిగింది. తెలంగాణ రైజింగ్ గ్లోబింగ్ సమ్మిట్లో డ్రోన్ షోకు ప్రభుత్వం సన్నాహాలు. డ్రోన్ షోతో ప్రపంచ రికార్డు సాధించాలా ప్రభుత్వ సన్నాహాలు. 3000 డ్రోన్లతో గిన్నిస్ బుక్ రికార్డు కోసం ప్రభుత్వం ఏర్పాట్లు. గతంలో అబుదాబిలో 2131 డ్రోన్ల వినియోగంతో గిన్నిస్ బుక్ రికార్డు జరిగింది. ఈసారి మనం తెలంగాణలో కూడా 2131 కాకుండా 3000 డ్రోన్లతోటి అది చేసి గిన్నిస్ బుక్ ఆఫ్లోకి రికార్డు చేసుకుందామని చెప్పేసి ప్రయత్నం చేస్తుంది.
కాలికి ఆపరేషన్ చేసి లోపలే మర్చిపోయిన సిజేరియన్ బ్లేడు. కాలుకి ఆపరేషన్ చేసి బ్లేడును ఉంటాయి కదా, ఆపరేషన్ చేసే బ్లేడ్ ఉంటుంది ఒకటి. మనకు కూడా మెడికల్ షాప్లలో 5 రూపాయలు 6 రూపాయలు అయితే దొరుకుతుంది. అది షార్ప్గా ఉంటుంది. రేడియం షాప్లలో ఆర్టిస్టులు ఒకప్పుడు వాడేవారు, ఇప్పుడు అదే వాడతారు చాలామంది. ఈ రూపాయి 2 రూపాయలే కాకుండా ఆ బ్లేడ్ అనేది షార్ప్ ఉంటుంది, ఇట్లా కొంచెం ఇట్లా ఉంటుంది, ఇంత ఉంటుంది ఆ బ్లేడు, దాంట్లో కట్ చేస్తారు ఏదైనా కానీ. స్టెయిన్లెస్ స్టీల్ అన్నట్టు అది. కాలుకి ఆపరేషన్ చేసి లోపలే మర్చిపోయిన సిజేరియన్ అంటే బ్లేడు. కాకినాడ జిల్లా తునిలో ఓ యువకుడు కాలికి స్థానిక ఆసుపత్రిలో ఆపరేషన్. గతంలో కాలికి స్టీల్ రాడు స్క్రూ వేసిన వైద్యులు శస్త్రచికిత్స చేసి స్క్రూ తొలగించి లోపలే బ్లేడు పెట్టి మర్చిపోయిన వైనం. అంతకుముందుకు కాలు ఇరిగితే వాళ్ళు స్క్రూలు వేసిందట, స్క్రూ అయిపోయింది. ఇప్పుడు మళ్ళా మరోసారి ఆ స్క్రూలు ఇప్పడానికి హాస్పిటల్కి వచ్చినప్పుడు ఈ చేసిన ఆపరేషన్కు మళ్ళీ కట్ చేసి ఆ స్క్రూలు గిట్ల తొలగించి అప్పుడు ఆ బ్లేడును అల్లే మర్చిపోయిందట. మళ్ళీ వైద్యులను సంప్రదించడంతో మళ్ళీ కట్ చేసి బ్లేడ్ను తొలగించిన వైద్యులు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మీడియా సమావేశం. ఢిల్లీ పేలుడు కేసులో నిందితులకు 10 రోజులు కస్టడీ. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మీడియా సమావేశం. ఆల్రెడీ మన Warangal ఎయిర్పోర్ట్, మానూరు ఎయిర్పోర్ట్ అది అని చెప్పేసి అని ఏదైతే అనుకుంటున్నామో అది ఆల్రెడీ దానికి డబ్బులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్. నిన్న ప్రకటనలో కిషన్ రెడ్డి తెలియజేశారు. అది మనకు అతి కొద్ది కాలంలోనే ఎయిర్పోర్టు అందుబాటులోకి రానుంది. డబ్బులు శాంక్షన్ అయినాయి కాబట్టి వర్క్ కూడా స్పీడప్ అవుతుంది. మరి కొన్ని రోజుల్లో కొన్ని వేల కోట్ల రూపాయలు డబ్బులు అనేది శాంక్షన్ చేసింది ఆల్రెడీ. దీనికి మన Warangal మన కాజీపేటలో ఉన్న రైల్వే కోచ్ నిర్మాణం పనులు కూడా త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి మన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. Warangal విమానాశ్రయ నిర్మాణం వేగవంతం చేయాలని నిర్ణయించాం. Warangal నుంచి ముందుగా ATR విమానాలకు నడపాలని నిర్ణయించాం. కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ నిర్మాణ పనులు కూడా వేగంగా సాగుతున్నాయని కిషన్ రెడ్డి తెలియజేయడం జరిగింది. అంటే Warangal నుంచి అంటే ముందుగా ATR అనే విమానాలను నడపాలని నిర్ణయించింది. ఈ విమానాలు బాగా నడిచి పబ్లిక్ కూడా ఎక్కువ రద్దీ ఉండి ఫ్లోటింగ్ ఉండి ఉంటే మరికొన్ని విమానాలు నడిపేందుకు చర్యలు తీసుకుంటామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలపడం జరిగింది.
అలాగే చిరు అనిల్ రావిపూడి మూవీ ఆ ఓటీటీకే. చిరంజీవి అనిల్ రావిపూడి కాంబినేషన్లో రాబోతున్న చిత్రం మన శంకర వరప్రసాద్ గారు. శరవేగంగా చిత్రీకరణ జరుపుకుంటున్న ఈ మూవీ సంక్రాంతి కానుకగా రానుంది. ఈ మూవీ ఓటీటీ రైట్స్కు జియో దక్కించుకుంది. మీకు డ్యాన్స్ అంటే ఇష్టం, ప్రాణం, అది లేకపోతే నేను చచ్చిపోతా అని అనుకునే వారికి నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీకు మంచి అవకాశం కల్పిస్తాను. అది ఎక్కడ ఏంటిది అనేది నా పర్సనల్ నెంబర్కి కాల్ చేస్తే వారికి మాత్రమే తెలియజేస్తాను. అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 6 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు అయినా పర్లేదు, డ్యాన్స్ అంటే ఇష్టం ఉండి ప్రాణం నాకు అని అంటే మీ జీవితం ఆ ఒక్క రోజులోనే సెటిల్ అయిపోతుంది. మంచి టెలివిజన్ కార్యక్రమంలో మీకు ఈ అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని వినియోగించుకోండి. అది మన యూట్యూబ్ ఛానల్లో మళ్ళీ ఒక చిన్న వీడియో తీసి పెడతాను. అందులో ఆ నెంబర్ చెప్తా, దానికి కాల్ చేసి మీరు తెలుసుకొని ఆ రోజు పాల్గొని సక్సెస్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ హాయ్ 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 బ్రో కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ బాయ్. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.